Hi hello welcome to my channel. ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ boti fry. మీరేం చేశారు? అయితే మా ఇంట్లో చేసిన ఈ బోటి ఫ్రైని మీ ఇంట్లో కూడా చేసుకోవడానికి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను. బాగుందని నేను చెప్తే సరిపోదు, మీరు కూడా చెప్పాలి కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కేజీ బోటీ తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసేసి ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ వేసి కుక్కర్లో 5 విజిల్లు అయితే పెట్టుకుని ఉడికించుకున్నానండి. ఇప్పుడు 2 పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఒక ప్లేట్లో 2 స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వీటిని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ఫుల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 గరిటెల ఆయిల్ వేసుకుని మనం పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి అలా అలా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారము, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ మాత్రమే వేస్తున్నాను. గరం మసాలా వేయట్లేదు, ఫైనల్గా వేస్తాను. వీటిని కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక హాఫ్ మినిట్ అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బోటిని కూడా వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మీకు ఉప్పు కనుక సరిపోతే ఇప్పుడు చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇట్లా అన్నీ మిక్స్ అయిన తర్వాత మూత పెట్టుకుని సిమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఇట్లా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకోండి, ఇంకా మూత పెట్టక్కర్లేదు. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా ఒకసారి గరిటెతో కలుపుకుంటూ ఉంటే ఉన్న వాటర్ కూడా అంతా ఇంకిపోయి ఇలా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మిక్స్ చేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే దీని టేస్ట్ అయితే అద్దరిపోద్దండి, అస్సలు మాటలు లేవు. సూపర్ డూపర్ హిట్ రెసిపీ ఇది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒక్కసారి అలా అలా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన టేస్టీగా ఉండే boti fry అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇట్లా ఒక ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుని పంటి కింద నవ్వులుతూ ఉంటే దీని టేస్ట్ ఉంటుంది, అబ్బబాబా సూపర్ అండి. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా మన boti fry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you all.